Hello, welcome to SivaMadhu. నేను Madhumita Sivabalaji reporting from Milford Sounds.
పర్వాలేదు నవ్వు.
అదేంటండి అలా ఎలా మిస్ అయింది?
అంతే టైం అది ఇక్కడ మరి.
మనం వచ్చేసాం కదా ఆల్రెడీ.
అదంతా తప్పలేదు. సెకండ్, ఒక సెకండ్ కూడా ఆగరు.
లాస్ట్ వీడియోలో చూసారు కదా, మేము మిల్ఫోర్డ్ సౌండ్స్ రీచ్ అయిపోయాం. మా క్రూజ్ ఏమో మా కళ్ళ ముందే వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్స్ ఏంటి అని వాళ్ళని అడిగితే వాళ్ళు టూ వే టూ ఆప్షన్స్ ఇచ్చారు.
పైన
ఏదో డేట్ చేంజ్ చేసుకుని ఇంకొక రోజు రమ్మన్నారు, ఆర్ అదే రోజు నెక్స్ట్ వెళ్ళబోతున్న లాస్ట్ క్రూజ్లో ఎక్స్ట్రా మనీ పే చేసి తీసుకోమన్నారు.
ఇది ఉంది కదా ఫుల్.
సో మళ్ళీ ఇంత దూరం ట్రావెల్ చేసి రావడం కంటే ఆ రోజు అది ఫినిష్ చేసుకోవడం బెటర్ కాబట్టి నెక్స్ట్ క్రూజ్కి బుక్ చేసేసుకున్నాం. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ప్లేసెస్ ఆక్యుపై చేసేసారు. సో సరే ఎలాగోలా అడ్జస్ట్ అవుదామని కూర్చున్నాను.
మాది ఇక్కడ
బట్ మా శివ గారు ఊరికే ఉండరుగా, తన బ్రిలియంట్ టైం సెన్స్ తోటి చూస్తున్నారు కదా, ఒక ప్రైవేట్ స్పేస్ని ఐడెంటిఫై చేసేసారు.
ప్రైవేట్.
పైకి వెళ్దామా కాసేపు? రిటర్నింగ్.
Man Agnes Walk and children with Horizon.
ఇంత అందమైన ఈ కొండా కోనల మధ్యలో ఉన్న ఈ నీళ్లపైనే ఇప్పుడు మేము సవారీ చేస్తున్నాం.
ఈ స్వచ్ఛమైన గాలి, నీరు, నింగి, జలపాతాలు, చిరుజల్లు, సూర్యుడు, ఇలా ప్రకృతి నాకు మనస్ఫూర్తిగా మనసు నిండుగా ఆనందాన్ని ఇచ్చినప్పుడు నన్ను నేనే మైమరచిపోయి ఆ అనంత శక్తికి నమస్కరించుకుంటాను.
Not even over it just yet.
తిందామా వెళ్ళి?
ఆకలి లేదు, కడుపు నిండిపోయింది. పీస్, శాంతి, ఆత్మ తృప్తి. బేబీ సీల్ దాని మీద రాక్ మీద.
అది ఇటు చూడు, అది చూడు, ఇటు.
ఇటు చూడు అటు చూడు అంటే ఏదో చెప్తున్నారు అని నమ్మి చేసేసాను. కానీ ఫోకస్ అవుట్ ఫోకస్తో ఇంత బ్యూటిఫుల్గా తీస్తున్నారని అస్సలు అనుకోలేదు. Meet Mister Tank, he's the captain of the cruise. చాలా రిక్వెస్ట్ చేస్తే సరే అని అలో చేశారనమాట. యూజువల్గా ఇక్కడికి అలో చేయరు ఎవరిని. తనతోటి ఈ ఆపరేషన్స్ అన్నీ కనుక్కోవడం అండ్ అక్కడ నిల్చొని బ్యూటిఫుల్ సెయిల్ని ఎంజాయ్ చేయడం మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ క్రూజ్ ట్రావెల్లో చాలా వాటర్ ఫాల్స్ వస్తాయి అండ్ అన్నిటికీ దగ్గర దాకా తీసుకెళ్తారనమాట. ఇది one of the biggest and force చాలా ఉండింది.
మనసుకి ఇంత ప్రశాంతతనివ్వగలిగింది ఒక్క ప్రకృతి మాత్రమే.
Fried rice with chilli chicken gravy from Radha.
ఈ క్రూజ్ ట్రావెల్ మొత్తం ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా ప్రకృతి అందాలని పరిపూర్ణంగా ఆస్వాదించాం. ఏదో కొండ గుర్తు పెట్టుకున్నట్టు వాటర్ ఫాల్స్, ఆ కొండలేవో చూసి ఇంకో పదిహేను నిమిషాల్లో షోర్ వచ్చేస్తుందని శివ గారు భోజనానికి తీసుకొచ్చేసారు. అండ్ ఇద్దరం చక్కగా కబుర్లాడుకుంటూ కడుపు నిండా సంతోషంగా భోంచేసాం.
Necessary. It's very pure water straight from the source.
మా క్రూజ్ కెప్టెన్ ఏం చెప్తున్నాడంటే, కాలుష్యము కలపడము లేని ఈ జలపాతాల నిర్మలమైన నీటిని తాగినట్టయితే మనం స్వచ్ఛమైన నీటిని రుచి చూసినట్టే అంటున్నాడు.
Water straight into the plumbing in the village and fresh water tanks on board the vessel. And happy fine will be supplying water out of that waterfall there. Some of the tasties.
క్యాఫెటేరియా ఉంది, అసలు ముట్టలేదు.
అవును. ఈ క్రూజ్ ట్రావెల్ ఎంత ఎంజాయ్ చేసామంటే అంత చల్లగా ఉన్నా తడిచిపోయిన తర్వాత కూడా టీ కాఫీ కావాలన్న ఆలోచన కూడా రాలేదు. అండ్ లాస్ట్లో కడుపు నిండా భోంచేసేసాక ఇంకా అవసరం కూడా అనిపించలేదు.
బాయ్.
మా క్రూజ్ కెప్టెన్ ట్యాంక్కి thank you and bye చెప్పేసి మిల్ఫోర్డ్ సౌండ్స్ నుంచి బయలుదేరేసాం.
Now Madhu is in the role of hair stylist. ఏం చేయాలండి, శివ గారి జుట్టు అంతా చింపిరి చింపిరిగా అయిపోయింది. సో నీట్గా కోమ్ చేసి రెడీ చేసేసాను.
ఏంటి, how's the experience
Very nice. Everyone should come and experience. ఈ లోపల ఈ బోట్లో వెళ్ళటం,
క్రూజ్లో?
క్రూజ్లో మొత్తం వాటర్ ఫాల్స్ ఎక్స్పీరియన్స్ అవటం, ఇంకోటి వెదర్ ఎంజాయ్ చేయటం, పాపం మొత్తం అసలు సీనిక్ అయితే ఇలాంటిది ఎక్కడ చూడలేదు నేను. ప్లస్ ఇంకోటి మోస్ట్ మోస్ట్ రొమాంటిక్ ప్లేస్ ఇది. నేను చిన్నప్పటి నుంచి అందరూ స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ అంటారు. సౌత్ న్యూజిలాండ్ నాకు తెలుసు బెస్ట్ అంతే ఇప్పుడు దాకా నేను చూసిన దాంట్లో.
Okay.
ఏం
And South New Zealand in summer, winter enjoy చేయాలంటే స్నోఫాల్ నచ్చే వాళ్ళు ఆ వింటర్లో రావాలి.
winter, వింటర్ కానీ ఓ చాలా కష్టం మొత్తం. ఆల్మోస్ట్ అన్ని హాలిడేస్ అదే లీవ్ వదిలేస్తారు because of snow fall.
But మన Indians we will love this కదా ఈ వెదర్.
ఈ వెదరే చల్లగా ఉంది మనకి, సమ్మరే మనకు చల్లగా ఉంటుంది. అండ్ క్రూజ్ ఎక్స్పీరియన్స్ మాత్రం just like wow, just like wow.
Like wow.
చిన్నపిల్లలు ఎక్కువ సంతోషం వచ్చినప్పుడు చాలా ముద్దుగా ఎక్స్ప్రెస్ చేస్తారు. మా ఆయన కూడా అంత ముద్దుగా ఎక్స్ప్రెస్ చేశారనిపించింది. అండ్ శివ గారిని కూడా చిన్న పిల్లాడిలాగా మార్చొచ్చు అనేది మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
It's like can't explain అనే కొన్ని కొన్ని థింగ్స్ని. ఇప్పుడు ప్రేమ అంటే ఏంటి అంటే ఒక డెఫినేషన్ లాగా చెప్పేయలేం. అమ్మ అంటే అమ్మ అంటే ఇదే అని ఒక డెఫినేషన్ లాగా చెప్పలేం. సో అట్లాగా ఈ ఎక్స్పీరియన్స్ని ఇలా అని I can't describe. It it has so much in it. అసలు చెప్పా కదా, ఆ ప్రకృతి ఒడిలో ఇమ్మర్స్ అయిపోవాలన్నట్టు ఉండింది. It was so nice and being with my bubby darling. <laughs> And మన ఇద్దరం ఇలా అనుకోకుండా రావడం
అన్ అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్.
అన్ఎక్స్పెక్టెడ్గా, it's like the best.
కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు డెఫినెట్గా ఈ ప్లేస్కి అయితే రావాలి, ఈ side of South Island.
Yeah.
Before water proof fabric
Oh,
వీళ్ళ ట్రైబ్స్ ఏదో యూస్ చేస్తున్నారు ముందు.
rain makes eighth wonder of the world అంటండి ఈ ప్లేస్ని. Rain makes Milford Sound.
rain అదే చెప్పా కదా, మేఘాలు అసలు పైకి పంపించకుండా ఆపేస్తున్నాయి. ఇక్కడే రెయిన్ అయిపోయి ఇక్కడే వచ్చేస్తే ఇక్కడే రొటేట్ అవుతుంది. వెళ్దామా?
మొత్తం తడిచిపోయింది కదా,
బట్ బాగానే ఉంది.
జుట్టు కూడా తడిచింది. ఓకేనా?
బాగానే ఉంది. హీటర్ వేయాలా ఏంటి?
వేసేస్తే బెటర్ కాసేపటికి.
హీటర్ వస్తుంది. Enjoy, enjoy, fully enjoyed, no words అంతే.
యా, వాల్కానో వల్ల ఏదైతే మొక్క ఎవాల్వ్ అయిందో ఆ మొక్క ఇంత అందంగా ఉందండి.
టనల్ దిగేటప్పుడు ఏమి కనిపించలేదు కదా.
ఓకే, అదే నా టన్నల్.
మిల్ఫర్డ్ సౌండ్స్కి వచ్చేటప్పుడు మీరు కూడా చూసారు కదా, ఈ కొండలు అన్ని మేఘాలు కప్పేశాయన్నమాట. ఇప్పుడు క్లియర్గా ఉంది. అండ్ మళ్ళీ హోమర్ టన్నల్ వచ్చేసాం.
Tunnel open.
Beauty. Yeah, the world's only alpine parrots. అక్కడ వెళ్దామా?
ఈ ప్రశాంతమైన వాతావరణంలో కొంత దూరం లోపలికి నడిచి కియా బర్డ్స్తో కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి బయలుదేరేసాం. కొంత దూరంలోనే ఈ అందమైన లోయ, పారుతున్న సెలయేరు, కొండలు, పర్వతాలు, సూర్యుడు ఇవన్నీ చూసి ఆగకుండా ఉండలేకపోయాం. నాబ్స్ ఫ్లాట్స్కి వచ్చేసాం. రెండు కిలోమీటర్ల దూరానికి పరుచుకున్న పసుపు రంగు పైరండి. శివగారికి ఇది ఎంత నచ్చిందో. సో తప్పకుండా ఆగాల్సి వచ్చింది. ఆగి ఫొటోస్ తీసుకొని బయలుదేరేసాం.
Let's go, let's go, let's go.
అదృష్టం అంటే ఇది కదా. ముందు ఆ వానవిల్లు చూసారా? ఆహా, it was beautiful. ప్రతిబింబ సరస్సులు, మిర్రర్ లేక్స్ అని వీటికి పేరు పెట్టడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ. రెండు టాప్ యాంగిల్ తిని రెండు పైన అది రెండు వస్తాయేమో. వస్తుంది. పైన మౌంటైన్ తిండి. Yeah, we're at Mirror Lakes. It has kutti babies కదా.
వెళ్దాం ముందు.
Let's go. Go and have some hot hot coffee or tea somewhere. ఎన్ని
Time ఆరు ముప్పై మూడు అయింది, అయినా వెలుతురు చూడండి ఎంత ఉందో.
ఈ వాటర్ ప్యూరెస్ట్ ఉంటుంది కదా, కానీ చల్లగా ఉంటుంది.
పట్టుకుంటారా?
పట్టుకొస్తారా?
ఇప్పుడు మేము ఆగింది ఒక క్యాంపింగ్ సైట్. అక్కడ దూరంగా చూస్తున్నారు కదా ఒక కపుల్. అలా కపుల్స్ అండ్ ఫ్యామిలీస్ వాళ్ళకి కావాల్సినవన్నీ వెహికల్లో లోడ్ చేసుకొని ఇలా క్యాంపింగ్ సైట్స్కి వచ్చి టెంట్లు వేసుకొని ఆరు బయట almost two three days spend చేస్తారు ఇక్కడ.
వెళ్ళలేరేమో ఇక్కడ నుంచి, కష్టం.
ఇటు నుంచి వెళ్ళి నేను అటు నుంచి వచ్చేస్తాను.
కేర్ఫుల్. వద్దా? మీరు వచ్చేస్తారా? ఎక్కువ హైట్ ఉంది. ఓకే.
Pure alkaline water. కొండల మంచులో కరిగి మినరల్స్ అంతా దాచుకొని పెబుల్స్ తోటంతా గొడవలు పడి అటు ఇటు కొట్టుకొని వాటి మినరల్స్ లాక్కొని వచ్చి మొత్తం ఇలా ప్రిపేర్ అయ్యి.
How's the taste?
బాగుంది, కానీ చాలా కూల్, ఐస్ వాటర్ లాగా ఉంది.
అవునా?
తాగి చూడు.
అస్సలు ప్యూర్ వాటర్ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇది వాటర్కి టేస్ట్ ఏమి ఉండదు, కానీ ఏదో ఒక Purity purity are flavour ఏం లేదు, that purity feels different అంతే.
Flavour.
Nice.
Okay, let's go.
Let's go.
అడుగడుగునా అందమైన ప్రదేశాలని చూసుకుంటూ మళ్ళీ టియానుకి బయలుదేరేసాం. ఆహా, షీప్ ఫ్లాక్. ఈ గొర్రెల మందిని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ గొర్రెల మందితో పాటు ఆ వెహికల్లో ఉన్న ఫార్మర్ని, ఆ డాగ్స్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో అసలు అమేజింగ్ స్టోరీ ఒకటి మీకు తెలుస్తుంది.
వన్ అవర్లో we are reaching where?
ఏం పేరు మర్చిపోయాను. ఆ పేరేంటి?
Te Anau.
టియానో. టియానో హోటల్ పేరు.
డిస్టింక్షన్ ఏదో ఉంది.
S I V A. Uh, what's the last name, please?
Manoharan, M A N O H A R A N.
Uh, we have two adults staying for one night only.
అరే ఆశ్చర్యచకితం, ఇన్ని రోజులకి న్యూజిలాండ్లో మాకొక బెల్ బాయ్ ఈ హోటల్లోనే దొరికాడండి. లగేజ్ మోయడం తప్పింది కాబట్టి రిలాక్స్డ్గా కార్ పార్క్ చేసేసి బ్యాక్ గేట్ నుంచి వస్తున్నారు శివ గారు.
Hello.
Self parking. Self parking చేసుకుని ఇదేనా మళ్ళీ టీ.
త్రీ.
నేను షూట్ చేస్తా.
నేను షూట్ చేస్తాను, నేనే షూట్ చేస్తాను.
నేను వైడ్ యాంగిల్ పెట్టి షూట్ చేస్తా.
వచ్చేసా.
Hey, we have the lake view.
లే
Hey.
లే లేదు.
లేదా?
ఏముంది మధు?
అవునా? వావ్, ఈ ఊర్లో హాలిడేకి మాత్రం భలే ఉన్నాయి కదా. ఎస్. మాకు డెలీషియస్ లంచ్ ప్యాక్ చేసి ఇచ్చిన Radha's Indian restaurant owners Ravi గారు, సుధా గారు వాళ్ళ ఇంటికి డిన్నర్కి ఇన్వైట్ చేశారు.
ఇది
So on the way to their home. మాత్రం భలే ఉన్నాయి. Hi hi. Oh, sweet. Hey,
Welcome.
Hello అండి.
thank you so much.
Hi అండి.
Hi hi hi. What's your name?
Ammulu.
Huh?
No, say your full name.
Ammulu కాదు, నీ ప్రాపర్ నేమ్.
Just leave it. Original.
నువ్వు ఫస్ట్ తెలుగు అమ్మాయి అంటే ఇక్కడ.
<laughs>
చెప్పు.
I have a boy of your age. నీకంటే వన్ ఇయర్ పెద్దలే గగన్. And
Say what's your name? What's your Manisha. No, leave it up.
It's okay.
<laughs> రండి లోపలికి
Like
లోపలికి రండి.
రండి, కూర్చోండి.
nice.
Nice.
<laughs> Oh, you have the mountain view. That's for you.
నీకోసం
ఇవ్వండి. కాదు, అది ఓ తీసి ఇవ్వండి సోంపాపిడి. I don't know whether he loves. ఏ అది చాలా బాగుంటది.
నీకే ఇది. నీకు లేకపోతే నేను తినేస్తాను నేను.
Take it, take it.
నీకు నువ్వు తీసుకోకపోతే నేను తినేస్తాను,
కొంచెం సేపు ఇంకా కాసేపు ఆగితే
అవునా?
లేదంటే మీ అక్కకి ఇచ్చేస్తాను.
స్టార్టింగ్ కొత్త కాబట్టి కొద్దిగా.
స్టార్టింగ్ కొత్త కాబట్టి దా కమా take it.
Indian
That you love it. It's like cotton candy.
Indian cotton candy.
It's kind of cotton candy.
ఇది తీసుకో, అది తీసుకో.
సరే, నన్ను చూడకుండా తీసుకోవాలి అప్పుడు. ఇటు చేతులు తీసేసుకో,
చూడకుండా తీసుకో అయితే
ఉట్టి చేతిలో తీసుకో.
ఆ చేతిలో తీసేసుకో అంతే.
తీసుకో, తీసేసుకో.
Thank you.
Wow, nice. ఓ, మీది కొంచెం హైట్ లో ఉన్నట్టుంది కదా house.
House height.
Okay, entire town is nice.
చాలా బాగుంది.
Oh oh awesome, రోటి పచ్చడి. I'm craving for that. బజ్జీలు ఎలా ఉన్నాయండి?
హైదరాబాద్లో తిన్నట్టుంది.
న్యూజిలాండ్లో మనకి మంచిగా బజ్జీలు చేసి కట్ మిర్చి, కట్ మిర్చి అంటారు దీన్ని.
ఓకే.
కట్ చేసి ఆనియన్స్ పెట్టి. You know that? You don't know అసలు?
తనకి తెలీదు.
You know what it is? అది తెలుసా? ఓకే.
I'm very happy.
Okay.
నేనే దింపేది మిమ్మల్ని.
Oh wow, nice.
యాక్చువల్గా దీని స్పెషల్ ఉందన్నమాట.
ఓకే.
గ్రీన్ స్టోన్ అనేది సెల్ఫ్గా కొనుక్కోకూడదు, ఎవరైనా గిఫ్ట్ అది మంచిది అనమాట, వాళ్ళకి మంచి జరుగుతుంది,
ఓన్లీ న్యూజిలాండ్లోనే దొరుకుతుంది నీకు.
Oh
మంచి
And
oh thanks for the thought that నాకు మంచి జరగాలని మీరు తీసుకున్నందుకు I'm so happy for that.
అదనమాట. okay.
say green stone New Zealand only you.
And it's matching my outfit today.
Yeah.
Okay. Oh nice, బాగుంది.
బాగుంది చేతికి,
ఇది
చాలా బాగుంది చేతికి.
Thank you, thank you, thank you so much for
Thank you so much.
Claps కొట్టారు కదా, చిటికలు చిటికలు.
the gift and for the thought also, for a thoughtful gift. Thank you. And I hope the same and wish the same for you all.
Thank you, thank you very much.
మీరందరూ అంతే ప్రోగ్రెస్ అవ్వాలి లైఫ్లో. ఇండియా వచ్చినప్పుడు రండి, come home, we all will meet.
Yeah, డెఫినెట్గా.
మీరు ఎంత బాగా చూసుకున్నారో మేము కూడా అంతే బాగా చూసుకున్నాం. ఓకే.
I love that. మొత్తం అందరి పేర్లు.
అవును అవును. అండ్ it's in, అవును, ఇది హార్ట్ బీట్ ఫాంట్ అంటారు దీన్ని.
ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కదా మీరు ఫార్మాట్.
అదే.
అంటే మన ఈసీజీ తీసినప్పుడు లైన్స్ ఎలా వస్తాయి.
ఓకే.
ఏ అది సీరియస్ పాయింట్, నేను జోక్ చేస్తానులే. అది సీరియస్ పాయింట్ వినేసి తర్వాత నేను జోక్ చేస్తాను.
ఓకే.
సో కరెక్ట్ గా మా సెకండ్ రోడ్ పుట్టేసరికి చూడండి అన్ని అప్స్ డౌన్స్ కరెక్ట్ గా ఈవెన్ గా
ఓకే.
అవును అవును.
కుదిరాయి అలాగా.
అదే.
So that's the font.
మళ్ళా వెనక్కి వచ్చేసింది.
ఏమంటే అది టాటూ అండి, ప్రిడిక్షన్ కాదు. మీరు దాన్ని ప్రిడిక్ట్ చేస్తున్నారు.
ప్రతి ప్రతి టాటూకి ఒక మీనింగ్ ఉంటుంది కదా, నా మీనింగ్ ఇది.
అవును.
దాని తర్వాత అయ్యని అయిపోయింది, అదంటే గజిబిజి. ఇప్పుడు నా లైఫ్ ఏంటి అర్థం కావట్లేదు, మీరు నాకు
ఓకే.
Question mark.
చెప్పండి నాకు అని వచ్చాడు నా దగ్గరికి. నీ లైఫ్ చాలా బాగుంటుంది, I'm happy for you, నువ్వు ఎప్పుడు బాగుంటావు, ఇదో ఇది మాత్రం అమ్మొద్దే.
Thank you అన్న. ఓకే అన్న.
కలిసింది మొదటిసారి అయినా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు రవి గారు, సుధా గారు, తేజు వాళ్ళ హస్బెండ్, రవి గారి బ్రదర్, పిల్లలు అందరూ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మళ్ళీ వీళ్ళ ఫ్యామిలీకి ఒక పెద్ద thanks చెప్తూ వచ్చే వారం ఇంకో వ్లాగ్తో కలుస్తాను. Until then, bye.